Welcome to ApTs5news. Valmiki బోయల్ని ఎస్టీలో చేర్చాలని అసెంబ్లీలో మాట్లాడిన ఆదోని ఎమ్మెల్యేకు ధన్యవాదాలు. ప్రస్తుతం జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న బోయ వాల్మీకుల గురించి అసెంబ్లీలో మాట్లాడినందుకు ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథికి ఆంధ్రప్రదేశ్ బోయ వాల్మీకి సంఘం తరపున కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎల్లార్తి అర్జున్ ధన్యవాదాలు తెలిపారు. బోయ వాల్మీకులకు ఎస్టీలో చేర్చాలని, బోయ జాతికి రుణపడి ఉండాలని 20 మంది ఎమ్మెల్యేలకు అసెంబ్లీ బయట మెమోరాండం ఇవ్వడం జరిగిందని, ఈ నెల 17వ తేదీన జరగబోయే కేబినెట్ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేపట్టడం జరుగుతుంది కాబట్టి ఆ విషయంపై ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి వాల్మీకి బోయల్ని ఎస్టీలో చేర్చాలని కేంద్రానికి సిఫారసు చేయాలని, ఎస్టీ అంశంపైన బిల్లు పెట్టి తీర్మానం చేయాలని ఆంధ్రప్రదేశ్ బోయ వాల్మీకి సంఘం తరపున విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎల్తారి అర్జున్, ఆదోని నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు కల్లుబావి రాజు, ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోయ వీరేష్, ఆదోని కౌన్సిలర్ ఏవి సురేష్, యువ నాయకులు ఎలార్తి మహేష్ పాల్గొన్నారు.
ముందుగా మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథికి మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి వాల్మీకి బోయల గురించి ఈరోజు అసెంబ్లీలో మాట్లాడడం మనకు చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఇదే విధంగా ఈరోజు చాలామంది ఎమ్మెల్యే గారికి అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా టీం అందరూ కూడా కలిసి పలు ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇదే తరహాలో కూడా మన వాల్మీకి బోయల్ని ఎస్టీలో చేర్పించే విధంగా అసెంబ్లీలో గళం విప్పి మన వాల్మీకి బోయ జాతికి రుణపడి ఉండాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. దాదాపు 20 మంది ఎమ్మెల్యేలకు ఈరోజు అసెంబ్లీ బయట ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. కావున వాళ్ళు కూడా రేపు 17వ తేదీన కేబినెట్ సమావేశంలో కొన్ని తీర్మానం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయం పైన మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బోయల్ని ఎస్టీలో చేర్పించే విధంగా కేంద్రానికి సిఫారసు చేసే విధంగా 17వ తేదీన మన ఎస్టీ అంశం పైన కూడా వాళ్ళు కూడా బిల్లు పెట్టి తీర్మానం చేయాలని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున మేము విన్నవించుకుంటున్నాం. నా పేరు అర్జున్ వాల్మీకి, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు.
ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఈరోజు మన అసెంబ్లీలో మన డాక్టర్ పివి పార్థసారథి గారు మన వాల్మీకుల ఎస్టీ గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి మనము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
3 రోజుల కిందట మనకి అనంతపూర్ పల్లె సింధూరారెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది వాల్మీకి ఎస్టీ అంశం మీద. తర్వాత నిన్న తెలంగాణలో మనకి డికే అరుణ గారు పార్లమెంట్లో మనకు వాల్మీకి ఎస్టీ అంశం మీద పార్లమెంట్లో మన అంశం మీద వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. మనం ఏమంటే మనకి ఇక్కడ తెలంగాణలో, తర్వాత ఆంధ్రాలో మనకి బీసీగా ఉన్నాము, తర్వాత కొన్ని జిల్లాల్లో ఎస్టీగా ఉన్నాము, తర్వాత ఈ కర్ణాటకలో ఎస్టీగా ఉన్నారు. మిగతా జిల్లాల్లో కూడా మనకి వాల్మీకులను ఎస్టీగా చేయాలని ఈరోజు విజయవాడలో చాలామంది ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మనము రిప్రజెంటేషన్ అంటే ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున అందరికీ అసెంబ్లీలో ఈ వాల్మీకి ఎస్టీ గురించి మాట్లాడమని మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి వాళ్ళు ఎస్టీ అంశం మాట్లాడలేకపోతే తర్వాత మనం నెక్స్ట్ ముందు కార్యాచరణ మనం నెక్స్ట్ అసెంబ్లీ ముట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.